రాజాది ఇంతకుముందుకు బండి పల్టీ పడ్డదంట ఈ రోడ్లో. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఆ బండి తీసుకొని ఈ బండి ఇచ్చినా సరే అన్నట్టుంది. మన బండి రాజా తీసుకుంటాడంట. అయ్యో అమ్మ దూసుకెళ్తుండగా, ఓ అమ్మ ఇటు ఇటే అటే అటే.
బండి అవుతాను నువ్వేవయ్యా, ఈ లోపలికి పో. ఇంకా అది కింద అంత లేదు అయ్యా బైకిటు ఇస్తలేవుగా. ఓ అమ్మ గుండెట పై.
ఫ్రెండ్స్ మేము ఇప్పుడు కోటబొమ్మాళికి అయితే వచ్చేసినాం. లాస్ట్ టైం ఇక్కడనే రైస్ తీసుకున్నాం కదా, మన బండి రాజా తీసుకుంటాడంట. అంటే మైలేజ్ చెక్ చేద్దాం అని చెప్పేసి, ఎందుకంటే ఆయన వాళ్ళ బండి ఎక్కువ వస్తుంది మైలేజ్, మా బండి తక్కువ వస్తుంది. ఆయన నడుపుడు వలన లేకపోతే తేడానా ఏందన్నా అర్థమవుతలే బండి వలన. మామూలు ఊరికే అప్పుడప్పుడు లైట్లు వస్తాయి కదా, మళ్ళీ అదేదో ప్రాబ్లం మళ్ళీ చిన్న చిన్న వస్తూనే ఉంటాయి కంపల్సరీ. ఆయన కూడా ఎక్స్పీరియన్స్ చేసి ఎట్లున్నదని చెప్తాడు. ఇంకోటి మేము షోరూమ్కి వెళ్తాం కాబట్టి ఇది ఇది ప్రాబ్లం అనేది నాదే కాకుండా ఆయన నుంచి కూడా కొంచెం ఐడియా ఉంటుంది అన్నట్టుగా నడపమంటున్నా. ఎప్పుడు డీజిల్ కొట్టించినా కానీ ఒక ఐదు ఆరు వేలు మాది ఎక్కువ పడుతుంది, అలా తక్కువ పడుతుంది. అందుకని నేను నడుపు బ్రో అక్కడ దాకా ఎంత వస్తుందో చూద్దామని చెప్పేసి అనుకుంటున్నాం. చలో మనం ఇలా బండి నడుపుదాం. ఇలా ఆల్రెడీ నడిపినా కానీ మొత్తం అక్కడ దాకా వంద కిలోమీటర్లు ఉంటుంది. ఆ వంద కిలోమీటర్ల వరకు చెక్ చేద్దాం. మన గిన్నెలు సీనన్న వాళ్ళ గిన్నెలు అన్ని ఇళ్ళనే ఉన్నాయి, ఎందుకంటే ఎప్పుడు వంట చేసే సీనన్నే కాబట్టి మామూలుగా కర్రీ అయితే అన్ననే చేస్తాడు, అన్ని సామాన్లు ఇళ్ళనే ఉంటాయి. ఇక మేము మళ్ళీ ఒక రైస్ బ్యాగ్ తీసుకుందాం అనుకుంటున్నాం, ఎందుకంటే మేము హైదరాబాద్లో అవుతాం కానీ మనకి ఇంటికి వెళ్ళాం రైస్ తెచ్చుకోవడానికి. ఇక్కడ రైస్ బాగుంటాయి. లాస్ట్ టైం తింటా ఉంటే తినబుద్ధి అయింది అన్నం అయితే, అందుకని రైస్ తీసుకుందాం అనుకుంటున్నాం. నైట్ వచ్చేటప్పుడు అప్పడాలు తెచ్చుకున్నా, ఈ కవర్ నిండా తెచ్చుకుంటే అన్నీ అయిపోయినాయి. ఒకటి మిగిలితే ఇక బండ తెచ్చుకున్నా తింటామని చెప్పేసి. ముందర లెఫ్ట్ సైడ్లో ఉంటుంది రైస్ ప్యాకెట్, చాలామంది ఆడనే తీసుకుంటారు. మాకు కూడా తెలియదు, లాస్ట్ టైం నుంచే తెలిసింది రాజా వల్ల. అంతకుముందు ఎడబడితే అన్న కొన్ని కొన్ని తీసుకునేది, వచ్చినప్పుడు వెళ్ళా ఇక్కడ ఇరవై ఐదు కేజీల ప్యాకెట్ తీసుకుంటే మన అటు పోయి మళ్ళీ వచ్చేదాకా అయితే ఒక ట్రిప్కి. కాకపోతే మేము అక్కడనే ఇంకో లోకల్ ట్రిప్ వేసినాం కాబట్టి మొత్తం అయిపోయినాయి, మళ్ళీ బయట తీసుకోవాల్సి వచ్చింది. ఇలా వెళ్ళిపోతూనే ఉన్నాం మన బండి తీసుకొని. చూద్దాం ఆయన తొక్కే తొక్కుడు ఎట్టుంటుందో, మనం తొక్కే తొక్కుడు ఎట్టుంటుందో. మేమైతే మినిమం తొక్కుతాం. ఒక బెల్ట్ వేసినాం, ఎందుకంటే అది లెఫ్ట్ సైడ్ ఒరిగినట్టు అయింది. చూస్తారు కదా లోడు మనకు అనిపిస్తుంటుంది లెఫ్ట్ సైడ్ ఒరిగినట్టు. మామూలు లెఫ్ట్ సైడ్ ఎక్కువ ఊకే బండి దింపుతూ ఉంటాం కాబట్టి బిఎస్ త్రీ ఇది, అందుకని నాకు ఇది బాగా ఇష్టం. మన బిఎస్ సిక్స్ అయినా సరే టాటా అయినా లీలాండ్ అయినా కానీ ఈ బిఎస్ త్రీలో వచ్చిన సౌండ్ రావాయి, ఒక రిదా ఉంటుంది గస్ గస్ అని ఆ ఫీల్ వస్తుంది అనమాట. ఇంజన్ ఆ సౌండ్కి తొక్కినప్పుడల్లా మంచిగా అనిపిస్తుంటుంది కాళ్ళ మీద ఇట్లా సౌండ్ అని తొక్కుతా ఉంటే తొక్కబుద్ధి అవుతుంది. అప్పటి నుంచి మన బండి నడిపినప్పటి నుంచి మన బండితో కంపేర్ చేసుకుంటే ఆ లీలాండ్ మీద టాటా చాలా బెటర్ హండ్రెడ్ పర్సెంట్. ఏదైతే అగర్తల ట్రిప్ ఐజాల్ ట్రిప్ వేసినా అప్పటి నుంచి నాకు మొత్తం మనసంతా తిరిగిపోయింది దానిపైన. ఆ ఘాట్ రోడ్లలో తిరిగి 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 ఊక ప్రతిసారి ప్రాబ్లమ్స్, ఆ పికప్ కూడా లేకపోవడం, ఆ మైలేజ్ లేకపోవడం, అప్పటి నుంచి టాటా మీద పడ్డది మనసు అంతేగా. బిఎస్డి అయినా కానీ ఇది మైలేజ్ దానికన్నా ఎక్కువ వస్తుంది, పికప్ దానికన్నా ఎక్కువ ఉంది, అన్ని విధాలుగా ఇది పర్ఫెక్ట్ ఉంది బండి. మళ్ళీ ఒక్క చిన్న రిపేర్ లేదు, ఏది లేదు ఇంతవరకు.
ఓ పైన అక్కడ ఒరిగింది, ఇక్కడ సైడ్ ఏమో సమానంగా ఉంది, కొంచెం ఇటు ఒత్తినట్టుంది. అట్లనే ఒరుగుకుంటూ ఒరుగుకుంటూ మొత్తం ఒరుగుతుంది. ఇక లెఫ్ట్ సైడ్ ఎండకు ఉడకబోసినట్టు అవుతుంది, మొత్తం బాడీ అంతా ఉడకబెట్టినట్టే ఉంటుంది కుండలేసి. ఇంకా ఇప్పుడే ఇట్లుందంటే ఇంకా రాను రాను ముందు ముందు ఈ ఎండ స్టార్ట్ అయినాక ఎట్లుంటుందో మా పరిస్థితి. ఎట్లా వస్తుంది చూడు, అద్దాలు కూడా ఉన్నాయి మళ్ళీ బండికి. ఇక కొందరు అంతే గమనించారు, వెనకాల బైక్లోనే మనమే గమనించుకోవాలి, ఎందుకంటే మనం పైన చూస్తుంటాం కాబట్టి మొత్తం కనిపిస్తుంది దూరం, ఈ దగ్గరే కనిపించవు. కానీ వాళ్ళు ఎట్లా పోతారు ఎట్లా వస్తున్నారో మనమే గమనించుకొని హారన్ కొట్టుకోవడం, లేకపోతే సైడ్కు ఆపుకోవడం, స్లో చేసుకోవడం చేసుకోవాలి. ఆ బైక్లలో కొంతమంది వెనక అద్దాలలో గమనించుకోరు, జస్ట్ ముందు మాత్రం ఫోకస్ చేసుకుంటారు. రైట్ అండ్ రైట్ పోతారు, లెఫ్ట్ అండ్ లెఫ్ట్ పోతారు. వాళ్ళు వచ్చి మన కింద పడ్డా కానీ వాళ్ళు మంచిగా ఉంటారు, వాళ్ళకి ఏమన్నా అయిందనంటే ఏమన్నా అవుతుంది. కానీ మనం పోయి జైల్లో చుట్టూ అక్కడ చుట్టూ ఇక్కడ చుట్టూ కోర్టుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. వాళ్ళు చేసిన తప్పు కూడా మనమే బలైపోతాం అనమాట. పెద్ద బండి మనది కాబట్టి మన బండికి కేసు వేసేసి కోర్టు చుట్టూ తిప్పుతూ ఉంటారు ఇక అట్లా. అందుకనే వాళ్ళు చేసిన తప్పు కూడా మనం బలి అవ్వడం ఎందుకు చూసుకోవాలి జాగ్రత్తగా. బా మన ఏరియాకి రాగానే చూస్తురుగా వరి చేనులు, కొబ్బరి చెట్లు, పంట పొలాలు, భలే అనిపిస్తుంది. చిన్నప్పటి నుంచి పొలాలలో తిరిగి తిరిగి ఉన్న వాళ్ళమే ఆ పొలాలు చూడంగానే మళ్ళీ చాలా రోజుల తర్వాత ఏదో తెలియని ఆనందం, పోయి పొలాల గట్ల మీద తిరగాలనిపిస్తుంది. సీనన్నా ఎన్ని రోజులు చూస్తున్నాయి వరి చేనులు?
రెండో పంట నీళ్ళుంటే పండించుకోవచ్చు.
ఇక్కడ సైడ్ మంచి కాలువలు ఉంటాయి, ఆ కాలువలలో నీళ్ళతో మంచిగా పండిస్తూ ఉంటారు పంటలు. మా దగ్గర కూడా వేస్తాం కానీ తక్కువ. శనక్కాయ వేస్తాం, పచ్చిమిర్చి వేస్తాం, పెసర్లు వేస్తాం, కందులు వేస్తాం, అన్నీ వేస్తాం కానీ తక్కువ. ఎక్కువ పంట పండేదంటే పత్తి, వరి సైడ్. ఇక్కడనే లాస్ట్ టైం మనం రైస్ బ్యాగ్ తీసుకుంది. ఇక్కడ నుంచి వెళ్తుంటే శ్రీ వీర వెంకట అయ్యప్ప అని బోర్డు కనిపిస్తుంది. ఇటు ఎటు కాకుండా క్రాస్ ఆపిండు. చలో అన్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు కాబట్టి వాళ్ళు ఫుల్ రైస్ బ్యాగ్ ఏం తీసుకోరు, కొన్ని తీసుకుంటారు. వీలైతే మనం ఒక రైస్ బ్యాగ్ తీసుకుని అలా కొన్ని ఇప్పటివరకు వండుకున్న తర్వాత మనం వెళ్ళేటప్పుడు ఆ ఫుల్ రైస్ బ్యాగ్ మేము తీసుకుంటాం. అటు సైడ్ పెట్టమంటారు, ఇక చాలా బండ్లు వస్తుంటాయి కాబట్టి రైస్ బ్యాగ్ తీసుకోనికి.
హాయ్ హాయ్. ఇప్పుడు బియ్యం తీసుకోవాలి, అక్కడ హండ్రెడ్ పాయింట్ కాడ పోయినాక వండుకోవాలి. ఇక రాజయ్య గారు మరి ఇబ్బంది అయింది, తినలే, ఇద్దరు తిన్నారు, ఇద్దరు తినలే. మహేష్ తినలే, ఒక ఈయన తినలే. మళ్ళీ వాళ్ళు రాజా రాజా కూడా మా ఎట్ట చూడు భీముడు ఉన్నట్టే ఉన్నాడు. జిమ్ కూడా ఉరుకులో పెట్టిన విడిచిపెట్టిపోదాన్ని. ఏగో నువ్వు రైస్ మంచి తమ్ముడు, మొన్నటి తీస్తే ఎట్లనో సూపర్ ఉన్నాయి రైస్, జబర్దస్త్ ఉన్నాయి. మాకు రాగా కట్ట నువ్వు ఎక్కడ మనిషి, నువ్వు అల్ప కానీ కట్టబిల్లు మనటే కదన్నా. గద్ద గద్ద లేచిపోయినా లేచిపోతే అట్లున్నాయి, అట్లా ఉంటాయి బియ్యం. కేక కేవు కేక కేవు కేక. అయ్యో అమ్మని అమ్మ చేస్తలేదు కదా నాయన. ఎన్ని ఉంటాయి?
ఇరవై ఐదు కేజీలు
అవునేమే, పదిహేను కిలోలు ఎక్కువ ఉంటాయి. పదిహేను వందల యాభైయా?
లేపనా ఎత్తా ఆయనకే.
ఏముంది కానీ పడే నాకు ఎత్తలే.
అమ్మకి ఇదే ఉంది యాభై కేజీల బస్తాలు ఆయన అమ్మాలి పని చేసిండు. నువ్వు ఇది తక్కువ అంచనా వేస్తున్నావు. బస్తా ఇట్లా లేపుకొని ఎత్తా లోడు లారీ లోడ్ చేసిండు.
ఏమో ఎట్లా ఉన్నాయి అమ్మ బియ్యం సూపర్ ఉంటాయి. ఏ పప్పు అవి తీసుకోరా, అల్లం వెల్లిపాయలు తీసుకోరి. అమ్మో ఆడిపోయినా గడ్డం చేసుకోవాలి అయ్యి అంతా. ఏ కింద పెడతారా నాయన నువ్వు? ఛీ, నేను నన్ను తీయగా అయ్యి తీస్తా. మహేష్ మహేష్ మహేష్
ఇళ్ళకెందుకే మన దాంట్లోకి
ఏమో ఆయన ఇళ్ళకయ్యా. అమ్మో మహేష్ నన్ను ఊపిస్తూ దాన్ని కూడా ఊపేస్తాడు. అల్లకయ్య చూస్తే పక్క పక్కగానే ఉంది కదా, బాగానే బలం ఉందిగా. అమ్మో ఓ నాయన నీది, ఓ అమ్మా ఓ రాజా అయితే పిట్ట పిల్లలు చేసి చేస్తాడు.
చెంపకూడదు.
శీను పదిహేను లేవ చెప్పినా నేను. అయ్యో నాయనా పదిహేను కాదు అది చెప్పినా లేదా? ఆ కుక్క వద్దా సుక్క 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 అంటుంటే అదే ఆయన కుక్కని సహిస్తలేవుగా. ఓ అమ్మ గుండెట పాయ పోతా మళ్ళీ అనుకున్నావు. ఏ మైక్ బంద్ చేసినా కదా. అమ్మో నీ అమ్మ ఏ తాకుతుంది తీసేయి అది.
ఇది ఉండాలి పాటలో.
అమ్మ పాటలకు ఇక పడతా బండి నీకు నీ అమ్మని
రాజే రాజే రాజే
ఎట్ట కొట్టారు ఇట్టునా, ఎట్ట కొట్టారు ఇట్టునా?
అది వదులు, అది వదులు, ఇది వదులు, ఇది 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 వదులు, ఇది వదిలే, ఇది వదిలే,
నీ అమ్మ ఇది నాకే తాకింది, నీ జస్ట్ అయితే
ఇది వదులు, ఇది వదిలే.
రెండు ఒకటి పెట్టి ఇట్లా వదులు.
ఓ ఇప్పుడు ఇది ఉందా? ఇప్పుడు నువ్వు ఇటు సైడ్ గుంతాగా, ఇది వదిలితే ఇప్పుడు ఆయన తగులుతుంది ఇట్లా. ఇది వదులు, ఇది వదులు, గట్టి కొంచెం వదులు.
ఏ నాకే తాకుతుంది.
మాది ఎట్లు చూసి
ఇట్లా పట్టుకో చెప్తా. ఇది పట్టుకో, ఇది వెనక గుంజు ఇట్లా, ఇది వెనక గుంజు, ఇది వదులు, ఈ చేయి పట్టుకో, ఆ చేయి పట్టుకో, అది పడే పలపల పడే, వెనక వెనక గుంజు, ఇది వదులు, ఇది వదులు.
వెనక గుంజుతావు కానీ ఇప్పుడు ఇది వదులు, ఇది వదులు.
ఇట్లా కూడా రాకి తాకుతుంది.
చలో రైస్ బ్యాగ్ తీసుకున్నాం, ఇక బయలుదేరుతున్నాం. మళ్ళీ మనకు ఒక ఇరవై రోజుల దాకా ఇక టెన్షన్ లేదు. ఎట్లా ఇప్పుడు రాజా వాళ్ళు మనతో రారు, ఇక ఓన్లీ అన్లోడ్ అయిన తర్వాత మళ్ళీ విజయవాడ దాకా వస్తారు. విజయవాడలో వర్క్ అయిపోయిన తర్వాత వాళ్ళు ఇక్కడ సైడ్ వస్తారు, అగర్తల సైడ్ అన్న ఐజోల్ సైడ్ అయినా వెళ్తారు, మేము అటు సైడ్ వెళ్ళిపోతాం. రైసు ఎందుకు ఇంత ఫేమస్? ఇవి
రైస్ బాగుంటుంది, నిలవ ఉంటుంది అన్నం. ఒక పూట లేట్ అయినా ఈ పూట వండితే రేపు పొద్దున కూడా తినవచ్చు.
ఖరాబ్ కాదు, మంచి రైస్. రైస్ అలా వండుకున్నా కానీ మళ్ళీ రేపు పొద్దుగాల కూడా తినవచ్చు, అంత మంచిగా ఉంటుంది అనమాట. ఈ బండ్లల్లో ఖరాబ్ కాకుండా ఉండడం కోసం ఆ రైస్ వాడతారు. పదిహేను వందల యాభై రూపాయలు ఒక బ్యాగు. ఓ అమ్మ ఎక్కలేదుగా మన బండి.
లెఫ్ట్
బిఎస్ త్రీ తోటి బిఎస్ సిక్స్ పోటీ వల్లేకపోతుంది. ఇది ఐదో గేర్ల పికప్ టాప్ వెళ్ళిపోతుంది. ఐదో గేర్లో కూడా ఆమె చూడు అని ఊతుంది. డోర్ తీసేసి గొలుసు వేసుకుంటే మనకు మంచిగా అనిపిస్తుంది అద్దంలో. అదే మన బండికి డోర్ తీసినాం అనుకో, డోర్ తీసి సైడ్కి వదిలేసినాం అనుకో కనిపించదు అసలే. నాకు ఇప్పుడున్న సిచ్యువేషన్లో అయితే ఆ బండి తీసుకొని ఈ బండి ఇచ్చినా సరే అన్నట్టు ఉంది. అంత మంచిగా పోతుంటే బండి ముద్దుగా. నేను టిఫిన్ చేయలే, నేను పడుకున్నా పొద్దున. అందరు చేసిర్రు టిఫిన్, రాజన్న చేసిండు, అందరూ చేసిర్రు. కొబ్బరి బొండలు ఉన్నాయిగా, ఆపనా టిఫిన్ చేద్దామా? లేడు మనిషి లేడు, కొబ్బరి బొండలు ఉన్నాడా? అయ్యో పాపం ఆయన గిరాకీ బాయ్. చ కొబ్బరి బొండల కాడ లేడు అని చెప్పేసి మేము ఆపలే, ముందలేడు ఆపుతాం. అయ్యో అమ్మ దూసుకెళ్తుండగా చూసిరుగా, గడ్డల కాడనో ఎక్కలేకపోయింది, పోలేదు, దీంతో పోటీ వల్లేకపోయింది. మళ్ళీ గడ్డ దిగగానే మంచి రోడ్డు కాడ చూడు, ఇక సప్ప సప్పురుకుతుంది. సాపుకున్న రోడ్లు ఆగనే కాదు అమ్మ, నన్ను మించిన మొగోడు లేడటది. మళ్ళీ గడ్డ వచ్చిందంటే ఆయన పడుతుంది. చీ నలభై కిలోమీటర్లు ఉంది అన్లోడింగ్ పాయింట్. చీపురుపల్లి దాటిన తర్వాత ఉంటుంది అనమాట. ఇట్లా వెంకటాపురం నుంచి వెళ్ళాలి. స్టేట్ వెళ్తేనో రణస్థలం, స్టేట్ వెళ్ళకుండా రైట్ తీసుకుని వెళ్ళాలి. వెంకటాపురం నుంచి ఎచ్చెర్ల, తర్వాత చీపురుపల్లి, దాని తర్వాత మనకి ఫ్యాక్టరీ ఉంటుంది, అక్కడే అన్లోడ్ అవుతుంది. అన్లోడింగ్ ప్రాసెస్ కూడా చాలా ఈజీగా అయిపోతుంది అంట. ఆ బస్తాలు ఇంత హైట్ వచ్చినాయి కదా, బాడీ లెవెల్ వరకు అటు ఇటు పడేస్తారు. బస్తాలు పడేసి లూజ్ ఉంటుంది మధ్యలో, ఆ మధ్యలో అంతా ఇట్లా గుంజేస్తారు జేసీబీ తోటి. చాలా సింపుల్గా ఒక పదిహేను ఇరవై నిమిషాలలో ఒక్కొక్క బండి అయిపోతుంది అన్లోడింగ్. నేనే ఇందాక చెప్పిన కొబ్బరి బొండాలు ఏమైనా ఉంటే ఆపమని చెప్పేసి ఉన్నాయాడా. బాగా వేడి వస్తుంది, ఉడకపోసినట్టు అవుతుంది. ఆ వేడి కొబ్బరి బొండాలు తాగితే జర బాడీ చల్లదనం అని అవుతుంది అని చెప్పేసి చలో కొబ్బరి బొండాలు తాగేసి ఇక బయలుదేరదాం. నాలుగు నాలుగు వాటర్ ఉన్నాయి. బోండా ఒక బోండా తాగడం ఫస్ట్ టైం చూస్తాను నేను కూడా. ఏం సీనా జురుతున్నావు?
కాదే సీనా, ఎలా పెట్టు, ఎలా పెట్టు.
నాలుగు తీసుకొని లోన పెట్టుకోవచ్చు.
కొబ్బరి బొండాలు తాగినాం ఈ షాప్లో, చెరుకు రసం, కొబ్బరి బొండాలు, పప్పాయ అన్నీ ఉన్నాయి. దాన్ని కూల్ డ్రింకులు తాగిన దానికన్నా కొబ్బరి బొండాలు తాగితే మంచిది హెల్త్కి. ఇక్కడ నుంచి రైట్ బ్రిడ్జి కింద నుంచి ఎవరే సీనన్న ఇది
బొత్తుపేట
సుభద్రాపురం జంక్షనా?
బొత్తుపేట
ఎవరు
బొత్తుపేట
కాదు, సుభద్రాపురం జంక్షన్ అంట. ఇక్కడ నుంచి ఆల్రెడీ ఒకసారి పోయినా నేను చీపురుపల్లికి, మొక్కజొన్న లోడింగ్కో సంథింగ్ పోయినా అప్పుడు పాత బండి ఉన్నప్పుడు. ఇదే రూట్లో బ్రిడ్జి కింద నుంచి తీసుకొని పోయినా, ఒకటే రోడ్డు, చిన్న రోడ్డు ఇంతే ఉంటుంది అంతా అక్కడ దాకా ఫ్యాక్టరీ దాకా. ఓ అమ్మ ఓ నాయన ఓ టేక్ చేస్తున్నా. ఓ రాజా తిన్నారా? ఉత్తా ఉన్నా ఒకటే రాజా మా బండి వేసుకొని ఒకటే స్పీడ్ పోతుండు, అందుకనే ఇక నేనే ముందర పెడుతున్నా ఇక చిన్నగా రావాలని. ఆ దున్నె పొలాలన్నీ మొక్కజొన్న వేసినే ఉన్నట్టున్నాయి, నేను సొప్ప అనుకున్నా. ఇంకో ఈడ కూడా పెద్ద కుప్ప పోసిర్రు, మంచి ఎండ పోసి అన్నీ మిల్లు పంపిస్తట్టారు. మా ఊర్లోకి వచ్చినాం. చీపురుపల్లి ఇంకా పద్నాలుగు కిలోమీటర్లు, లూలా లూకాలావుపేట, గోవిందాపురం, ఇజ్రాలపాలెం అంట. ఏమో కొత్త కొత్త మనకు ఎప్పుడు రామైతే. చీపురుపల్లికి వచ్చిన, కాకపోతే సాల్ట్ లోడ్ తీసుకొచ్చిన, అది ఎప్పుడో అప్పుడు వేరే బండి మీద డ్రైవింగ్ చేసేటప్పుడు. నిజాంలా, ఇంకా చీపురుపల్లిలా, పార్వతీపురంలా, ఇంకా విజయనగరంలో అన్నిట్లలో అన్లోడింగ్ టచింగ్ ఉండేది. నాలుగు పాయింట్లు ఐదు పాయింట్లు ఇచ్చేది సాల్ట్. ఒక్క లోడ్ వేసుకొస్తే నాలుగు ఊర్లలో దింపేది. ఇదేంది చెక్ పోస్టా? గుడి ఉన్నట్టుంది, గుడి పోయేటోళ్ళు వస్తారు కాబట్టి జర స్పీడ్ వెళ్ళకుండా వెహికల్స్ బార్గేట్లు పెట్టారు. మొక్కజొన్న లోడ్ కూడా చేయించిన ఒకసారి చీపురుపల్లిలో. జీడిపప్పు ఏ కాదు ఏదన్నా సీజన్ జీడిపప్పు కాస్తుంది. ఏమో కాస్ట్లీ జీడిపప్పు ఇక్కడ కూడా పండుతుంది అనే బాగానే. జీడిపప్పు ఇక్కడ సైడు
ఇంకా నెల పట్టింది కాయ వస్తాను.
అంతేనా? జీడిపప్పు కాయ ఉంటుంది, కాయ కింద గింత ఉంటుంది జీడిపప్పు. నాకు తెలియపోయేది అసలు జీడిపప్పు ఎట్ట వస్తుంది. అవి కాయలు
కాయ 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 చేద్దాం కాయ.
చూపిస్తా అని ఎప్పుడైనా. చాలా కాస్ట్లీ ఎక్కువ జీడిపప్పు, ఇక్కడ సైడ్ తక్కువనే ఉంటుంది కానీ బయట వేరే సైడ్ కొనాలంటే మస్తు కాస్ట్లీ. ఆ కాయ పగిలి దాంట్లో నుంచి పువ్వు వచ్చి ఆ పువ్వు కింద కింద తొత్త తెల్లగా వెళ్ళంటే జీడిపప్పు కూడా జీడికాయల నుంచి వెళ్తుంది లోపల నుంచి అనుకునేది. కానీ ఆ నేను ఒక వీడియోలో చూసిన, నేను డైరెక్ట్ కూడా ఎప్పుడు చూడలే. ఆ కాయ కింద గింతంత ఉంది తెల్లగా. ఓయమ్మ జీడిపప్పు గిట్లుంటుందా అనుకుని అప్పుడు చీపురుపల్లికి వచ్చేసినాం. ఇక్కడ సంత జరుగుతుంది మార్కెట్. ఆ మార్కెట్ లోపలనే నేను అన్లోడ్ చేయించిన ఒకసారి. ఖమ్మం నుంచి అటు పోయి అక్కడ ఒకటి వస్తుంది, ఆ గల్లీలో చేయించిన. పెద్దది కాబట్టి చీపురుపల్లి మొత్తం చుట్టుపక్కల ఊళ్ళందరూ ఇక్కడికే వస్తారు. వచ్చి సరుకులు అవి కొనుక్కోబోతుంటారు కాబట్టి ఆటోలు బైకులు రష్ ఎక్కువ ఉంటుంది. ఇక చీపురుపల్లి ఇక్కడ కమాన్ దగ్గర నుంచి మనం లెఫ్ట్ చీపురుపల్లి నుంచి
లెఫ్ట్ రాని, లెఫ్ట్ రాని.
జాతర జరుగుతుంది ఏంటిదో. డివైడర్ పట్టుకొని పోతున్నా ఎడ్ల బండి అయినా లెఫ్ట్ సైడ్ పోతే అయిపో. ఓ ఈ సందులో అన్లోడ్ చేసిన ఒకసారి ఈ గలీ లోపల. ఓ అమ్మ మనం బలి అయిపోయినాక వాళ్ళు తప్పించుకురు. కానీ ఎడ్ల బండి పోతుంది మొక్కజొన్న కంకులు వేసుకొని. ఆ బండి ఇంతసేపు
వాటర్ కొట్టు, వాటర్ కొట్టు, సైడ్ వస్తాడు, వాటర్ కొట్టు. లెఫ్ట్ రా, లేకపోతే
లెఫ్ట్కి ఏడ వస్తాం, ఆయన లెఫ్ట్ పోతే మనం డివైడర్ పట్టుకొని వెళ్ళిపోవచ్చు.
లెఫ్ట్ రాని, రాని.
లెఫ్ట్ కొండి ఏదైనా బంక్ కన్నా అని అటు సైడ్ తీసుకుంటే మనం ఇట్లా పోవస్తుంది. లెఫ్ట్ సైడ్ బైక్లు అయ్యి వస్తాయి కాబట్టి బండి కింద పడతారు. ఆయన కుల్లా ఉంది కాబట్టి కనపడుతుంది ఈజీగా. లెఫ్ట్కే ఉండిపోవాను, లెఫ్ట్కే ఉండిపోమను. ఆయన లెఫ్ట్కే ఉండిపోతే ఇట్లాంటి బంకుల కన్నా ఎన్నో కాడ ఆయన సైడ్ చేసుకొని ఉన్నాడు అనుకో, వేరే బండ్లు క్రాస్ చేసుకొని వెళ్ళిపోతాయి. డివైడర్ సైడ్ ఉంటే లెఫ్ట్ సైడ్ క్రాస్ చేయడానికి పిల్లలు వాళ్ళు వీళ్ళు వస్తుంటారు కాబట్టి బండి వాళ్ళ మీదకి వెళ్ళిపోతుంటుంది. అయితే ఇక్కడ కింది నుంచి పోవాలంట లెఫ్ట్ రూట్కి. ఆడ బండి ఇట్లా కట్ కాదని చెప్పేసి ముందుకెళ్ళి కట్ చేసుకొని వస్తుండు.
కరెక్ట్ కాదు ఇలా.
ఇక్కడ కట్ కాదులే నిజంగానే. ఇట్లా లెఫ్ట్ సైడ్లో ఆటోలు ఆపిర్రు. ఆటోలు ఆపుతారు ఆడ బండి పోతలేదు. రైట్ సైడ్ బ్రిడ్జి ఉండే, లెఫ్ట్ సైడ్లో ఆటోలు ఉండే. ప్లేస్ చిన్నగా అయిపోయేసరికి ఇక బండి పట్టట్లేదు అలా. ఈ ఆటో తీస్తే అయిపోగా ఆటో అయినా ఇక బండి కట్ట కాదని చెప్పేసి అటు పోయి తిరిగి వచ్చినాం. అమ్మ ఇవన్నీ తెలియని వాళ్ళు మరి ఎట్లనే ఇబ్బంది పడరు. కొత్తగా వచ్చిన వాళ్ళు, ఫస్ట్ సారి వచ్చిన వాళ్ళు అయితే ఇదంతా అడుక్కుంటూ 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 రావాలంటే మస్తు రిస్క్ అవుతుంది విపరీతం.
రైట్ వస్తున్నా, పోనీ రన్నింగ్ పోనీ.
ఏమైందో యా ఏమైంది? నైట్ వచ్చినా అయిపో, నైట్ టైంలో వస్తారట్టు యాక్చువల్ నాకు తెలుసు కదా. నైట్ టైంలో వస్తే రప్ప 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 వెళ్ళిపోవచ్చు, ఒక్క బండి ఉండదు, ఒక ఆటో ఉండదు, రోడ్ల మీద ఏ ఉండదు, ప్రశాంతంగా వెళ్ళిపోవచ్చు. టాగింగ్ డ్యాన్స్ చేస్తుండేదాడు. వస్తాం మళ్ళీ ఖాళీ చేసి రిటర్న్ ఈ రోడ్లో వెళ్తాం కదా. మన బ్రో అంత ఇష్టంతోనే ఆ నుంచి ఇటు ఫాలో అవ్వకుండా వస్తుండు. రిటర్న్లో కలుద్దాం బ్రో అని చెప్పిన. ఓ నాయన ఈ టర్నింగ్ పెద్దగానే ఉందిగా. గోల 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 గోల
చూడు సినా
తుకా
లెఫ్ట్ పోయి
ఫుల్ లెఫ్ట్కి వస్తే కట్ కాదే, రైట్ నుంచే లాంగ్ కట్ చేసుకొని కట్ చేసుకొని పోవాలి. రీచ్ అయిపోయినా అనుకుంటా ప్లేస్కి. లెఫ్ట్కి వెళ్తుంది బండి మట్టి రోడ్లకి. చూడు షే పెట్టేసి సీనన్న యాదన్న యాదన్న అని యాదన్నే పోతుంది పో. సీనన్న యాదన్న సీనన్న యాదన్న కన్ఫ్యూజ్ కన్ఫ్యూజ్ అవుతుంది. బా అందరికీ మన తెలుగే. ఇన్ని రోజులు హిందీలో మాట్లాడి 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 విసుకొచ్చింది బయటలతో. ఏ కంపెనీలో పోయినా అయిందే, సెక్యూరిటీ వాళ్ళతో అయిందే, పోలీసు వాళ్ళతో అయిందే, ఆర్టీఓ వాళ్ళతో అయిందే. ఏమైనా తెలుగు అన్నా తిన్నావా ఉన్నా నమస్తే చేస్తావా చేయవా మన భాషలో. ఇక ఏందో మొత్తం అడవిలో తీసుకోబోతురుగా. ఫ్యాక్టరీ మొత్తం లోపలికి ఉన్నట్టుంది. ఓ అక్కడ ఉంది దూరంలో. రాజాది ఇంతకుముందుకు బండి పల్టీ పడ్డదంట ఈ రోడ్లో. ఇంతకుముందు రాజా వాళ్ళకి వేరే బండి ఉంటుండే, భారత్ బెంజ్. ఆ భారత్ బెంజ్ బండి వేసుకొని ఇక్కడ ఇదే ఫ్యాక్టరీకి ఇదే లోడ్ తీసుకొని వచ్చిండట, కార్బన్ లోడు. బండి పల్టీ పడిపోయిందంట మొత్తం, రెండు మూడు పల్టీలు వేసిందంట. ఈ డౌన్ ఎట్లుంది చూస్తురుగా, అటు సైడ్ ఇటు సైడ్ ఆ చిలకలకి. ఇక మరి డౌన్ పెద్దగా ఉన్న కాడ ఎడబడ్డదేమో తెలియదు, కానీ రోడ్లో పడ్డది అన్నాడు. పక్కనే పెద్ద డౌన్ ఉంది, అక్కనే పడి ఉండొచ్చు నాకు తెలిసి. అమ్మ ఉన్నాయిగా బండ్లు బాగానే. సైడ్ పెట్టుకోవాలి, రివర్స్ చేసి పెడుతుండు బండిని. ఆ లైన్లో పెట్టేసుకుంటే మనకి ఇక టెన్షన్ ఉండదు. ఇక ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయింది దాకా. ఆ పేపర్లు ఇచ్చినాం కదా, రమ్మన్నారు లోపలికి అన్లోడింగ్కి. ఆ రాజానో అన్నం తింటుండు మన బండిలో, మన బండి వాళ్ళే అన్లోడ్ చేపిస్తారు. ఇక యాదన్నా మన జిమ్మిగాడు అదన్నా గ్యాస్ ఇట్లా తీయాలంట. ఏం చేస్తారు, వాటర్ క్యాన్లు బకెట్లు అక్కడ తీసి పెట్టిరుగా, అట్లా తీసి పెట్టాలి. ఫిఫ్టీన్ స్పీడ్ కన్నా ఎక్కువ పోతే ఫైన్ వేస్తుంటారు కంపెనీలలో, కొన్ని కంపెనీలలో ఐదు వందల రూపాయలు అట్లా. తీ గ్యాసు బకెటు రెండు బాటిళ్ళలో నీళ్ళు పోసుకున్నాం, వాటర్ క్యాన్లు తీపిచ్చిర్రు. వెయిట్ మళ్ళీ డిఫరెంట్ వస్తుంది అని చెప్పేసి క్యాన్లు కింద పెట్టేసినాం. ఇగో సినాన్
పంటలే తుప్పు పట్టిపోయింది.
వంద రెండు వందలు మూడు వందల కేజీలు ఏం పట్టించుకోవద్దు, ఎందుకంటే అది వాటర్ క్యాన్లల్లో డీజిల్లల్లో దీంట్లో దాంట్లోనే పోతుంటుంది. ఇక్కడనే అన్లోడింగ్. ఇగో బస్తాలు అన్నీ ఉన్నాయిగా, ఆ బస్తాలు అటు ఇటు వేసి మొత్తం అంతా కింద గుంజేస్తారు. ఇక పట్ట ఇప్పేసి ఏమన్నారు, పట్ట ఇప్పేస్తున్నాం.
ఎట్టేస్తాలే కానీ ఇటు ఎటు పడి అటు పడేనా?
డిస్కా ఇటే అటు పక్క ఎత్త. ఇరిగిపోయిన డిస్క్ ఉంది కదా, ఆ డిస్క్ ఈ పక్కన వేసుకొని అన్లోడ్ అయిన తర్వాత బాడీలు వేసుకుంటే అయిపోద్ది. మళ్ళీ పట్టాలు మర్చేసుకొని దాని మీద క్యాబిన్ మీద వేసుకోవాలంటే ఇబ్బంది అవుతుంది ఆ డిస్క్ ఉంటే. మన బండి కూడా వచ్చేస్తుంది. రెండు బండ్లు ఫటాఫట్ అయిపోతే మళ్ళీ లోడ్కి వెళ్ళిపోవచ్చు ఇక. అమ్మా పట్టాలు ఇప్పి కిందికి వేసినాం, కింద మర్చేస్తున్నాం. చుట్టూ బొగ్గు వస్తూ ఉంది అంతా, ఎండ విపరీతంగా దంచుతుంది, కాలిపోతుంది మొత్తం, మా బాడీయే కాలిపోతుంది, అంత ఎండ కొడుతుంది. అమ్మ ఇప్పుడే ఇంతగానో కొడుతుంది, ఇంకా నాలుగు రోజులు అయితే ఉడకబెట్టి ఉడకబెట్టి సస్సట్టును. లాగు లాగాలే, వదులు స్టేటా ఎవరు చూస్తారు కదా జేసీబీ. ఓ అమ్మ ఇటు ఇటే అటు అటే అన్నీ పడేసి మళ్ళీ తర్వాత డోజర్తో లోపల నూకేస్తారు అటు కుప్ప. నేను మనుషులు పడేస్తారేమో అనుకున్నా కానీ జేసీబీ పడేస్తుంది. అయితే ఫాస్ట్గానే అవుతుంది దమ్మదమ్మ. అవునన్నా, ఫస్ట్ టైం వచ్చాను ఇక్కడికి.
మేడం మీది ఇక్కడ లోకలా? కంపెనీదేనా బండి? వామ్మో, ఒకటే ఊతా ఉంది శంకర్ మీకు. అన్న మా అన్లోడ్ చేసిన మన సబ్స్క్రైబర్ అంట, మన వీడియోస్ చూస్తుంటాడు కంటిన్యూస్గా, ఇక్కడ లోకల్ అంట.
బెల్లి డ్యాన్స్ మొత్తం అంతా వస్తుందిరా నాయన దుమ్ము. జర నిమ్మలంగా బండి అవుతాను నూకేవయ్యా, ఇప్పటికే కట్టలు చక్కగా అయినాయి. నూకితే అనగబెట్టి నూకకు, అదే మిషన్ పెద్ద మిషనే అయ్యపోయిందిరా నాయన. నిమ్మలంగా నిమ్మలంగా కిందికి నిచ్చే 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 ఆష్ అల్లు అల్లు అబ్బా. ఏ నిమ్మలంగా డోర్ బెండ్ కాగలే, దుమ్ము వస్తుంది బాబా ఇలా నూకుతుంటే. దూరంగా ఉంది. నిమ్మలంగా నిమ్మలంగా అంచు మీద పెట్టగల, డోర్ పోతుంది. ఏమైంది అమ్మ, ఏమైంది? ఈ లోపలికి పో ఇంకా, అది కింద అంత లేదు అయ్యా బైకిటు. ఓరు నాయన గుర్రాన్ని పెద్ద పెద్ద పులి మీద కూర్చున్నట్టే ఉంది కదా నాయన బండి ఎక్కితే. ఏయ్ క్యాబిన్ కాడ అంతదా తొండం. ఏ అందదురా నాయన, ఇటాచ్ అయితే ఆను.